ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 నవంబర్ 12 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారు కొంత విచారం, అసంతృప్తిని అనుభవించిన అది జీవితంలోనే నిజమైన ఆనందాన్ని ఆస్వాదించడానికి దోహదం చేస్తుంది. ఈరోజు మీరు డబ్బును పొదుపు చేయాలనే ఆలోచనని విజయవంతంగా ఆచరణలోకి తెస్తారు. కొత్త బంధుత్వాలు దీర్ఘకాలంలో లాభదాయకంగా మారుతాయి. అయితే జీవిత భాగస్వామి ఆరోగ్యం బలహీనంగా ఉండడం వల్ల రొమాన్స్ కొంత తగ్గవచ్చు. ఉద్యోగ రంగంలో మీ సహచరులు, ఉన్నతాధికారులు మీ పనిని ప్రశంసిస్తారు. వ్యాపారస్తులు కూడా మంచి లాభాల్ని పొందుతారు. మీరు ఈరోజు ఎక్కువ ఒంటరిగా ఉండాలని ఇతరులతో కలవడానికి ఆసక్తి చూపకపోవచ్చు. ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉండడం వల్ల జీవిత భాగస్వామితో చిన్న గొడవలు సంభవించవచ్చు. మీ ప్రేమికులకు ఉక్కు లేదా ఇనుముతో చేసిన వస్తువులు బహుమతిగా ఇవ్వడం ద్వారా ప్రేమ బంధం బలపడుతుంది. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లింగాష్టకం స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.